అండి, హలో అండి, welcome to my channel అండి. చూడండి, ఈ వీడియోలో చూపిస్తున్నాను చూడండి, నాలుగు పుంజుల్ని చూపిస్తున్నానండి. ఈ నాలుగు పుంజులు కూడా అమ్ముతున్నామండి, అమ్ముతున్నాము. చూడండి, కోళ్ళ ఫాము ఒక ఆయన అడిగారు కదా వీడియోలో, అమ్ముతున్నారా అని, అమ్ముతున్నామండి. చూడండి, పచ్చకాకి, నెమలి, సీతువ. చూడండి, అయితే రెండు రెండండి. ఏంటి పచ్చకాకులా? పచ్చకాకులండి రెండు అన్నదమ్ములు అనమాట. చూడండి, ఇది ఒకటండి, ఇది ఒకటి. ఈ రెండు అన్నదమ్ములండి పచ్చకాకులు రెండు. నెమలి ఒకటి, సీతువ ఒకటి అండి. చూడండి, ఇది నెమలి, నెమలి అనమాట. ఈ నాలుగు పుంజులు అయితే అమ్ముతున్నామండి. ఈ నాలుగు పుంజులను అయితే అమ్ముతున్నామండి. కావాల్సిన వారు కాంటాక్ట్ అవ్వండి, సబ్స్క్రైబ్ చేయండి.